Hello guys, welcome back to your channel. ఏంటి వెన్న చూపిస్తుంది అనుకుంటారా? వెన్నతోనే మనం chicken చేద్దాం. Butter chicken restaurant style gravy అంత కాదు, కానీ ఈ butter chicken ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా వదిలిపెట్టరు. నేనైతే ఒక పావు కేజీ వెన్న అయితే తీసేసుకున్నాను. చక్కగా పావు కేజీ కంటే ఎక్కువగానే ఉన్నాయి. ఇది ఇంట్లో చేసిన వెన్న కాబట్టి నాకైతే సుమారుగా నేను పావు కేజీ కన్నా ఎక్కువ అనిపిస్తుంది. సో నేను అది అయితే తీసేసుకున్నాను 350 గ్రామ్స్. ఈ వెన్నని కొంచెం కరిగిన తర్వాత, గడ్డలు ఉన్నాయి చూడండి, ఇది కూడా కొంచెం కరిగిన తర్వాత నేను 3 ఉల్లిపాయలు మీడియం సైజు సన్నగా కోసుకొని పక్కన పెట్టుకున్నా. ఉల్లిపాయలు దీంట్లో వేసేయాలి. సో ఈ ఉల్లిపాయలు వేసేసిన తర్వాత ఇది కొంచెం ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి సిమ్లో, ఎందుకంటే ఇది వెన్న కాబట్టి గుర్తుపెట్టుకుని సిమ్లో వేయించాలి, ఎందుకంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి 2 మినిట్స్ వేయించేస్తే ఈ ఉల్లిపాయలు సరిపోయిద్ది. దాని తర్వాత మనం ఈ కూరకి అన్నట్టు butter chicken కదా, chicken మెయిన్ ఏంటి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సో అది 2-3 మినిట్స్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను దీంట్లో వేసేస్తున్నాను. సో సిమ్లో కాబట్టి కొంచెం టైం పట్టింది, ఇంకొంచెం వేగనివ్వాలి. ఒక పింకిష్ కలర్లో వచ్చింది. నేనైతే chicken ఒక హాఫ్ కిలో అయితే నేను తీసేసుకున్నాను. హాఫ్ కిలో చక్కగా శుభ్రంగా 5 టైమ్స్ కడిగేసి, చక్కగా పసుపు నీళ్ళలో కూడా కడిగేసి నీసు వాసన రాకుండా పక్కన పెట్టుకున్నాను. ఈలోపు నేను ఉల్లిపాయలు చూస్తున్నా, కొంచెం వేగినట్టు పింకిష్లో వచ్చేసింది. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే నేను వేసాను. వేసిన తర్వాత ఈ వెన్న దాంట్లో ఉల్లిపాయల దాంట్లో చక్కగా కలిసిపోయింది. ఇది అడుగంటదు, గుర్తుపెట్టుకోండి, అడుగంటదు. ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువగా ఉంది కాబట్టి, ఆయిల్ కాదు ఇక్కడ వెన్న ఎక్కువ ఉంది కాబట్టి ఘీ రిలీజ్ చేసింది కాబట్టి సో దాంట్లో కలిసిపోతుంది. నేనైతే ఇక్కడ 3 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసేసాను. అయితే దీంట్లో చూడండి కొంచెం తిక్కగా వచ్చింది. దాని తర్వాత ఒక 2-3 మినిట్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ chicken అయితే ఏదైతే కడిగి పెట్టుకున్నానో ఈ chicken దీంట్లో వేసేసాను చక్కగా. సో కార్జా ముక్కలు కూడా దీంట్లో కలిసి ఉన్నాయి, సో దీంట్లో వేసేసాను. అవి ఉంటే చాలా టేస్ట్గా వస్తాయి. ఈ butter chicken ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, అంతే ఫిదా అయిపోతారు మీ ఇంట్లో వాళ్ళు. ఇంకా మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఈ chicken మీరు మళ్ళీ మళ్ళీ చేసి పెట్టండి అని. అండ్ మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఎవరికైనా పెట్టండి. అండ్ వాళ్ళు కనుక్కోలేరు ఇది దేంతో చేశారా, నెయ్యితో చేశారా లేకపోతే దేంతో చేశారు, భలే టేస్ట్గా ఉంది అనుకుంటారు. అన్నట్టు నేను ఒక చిన్న పావు టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిపేసి మూత పెట్టేసాను. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత నీళ్ళు అయితే రిలీజ్ అవుతుంది, ఎందుకంటే చికెన్లో నుంచి చాలా నీళ్ళు వస్తాయి కాబట్టి. సో ఈ నీళ్ళలోనే chicken ఉడికేటట్టు మనం చూసుకోవాలి. అది సిమ్లోనే ఉడికించాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సిమ్లోనే మనం ఉడికించాలి. ఇక్కడ వెన్న వేసాము అండ్ దీంట్లో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి మళ్ళీ మూత పెట్టి, అలా మూత పెట్టి తీస్తూ ఒక 7 to 8 minutes వరకు మనం ఉడికించాలి. ఉడికించిన తర్వాత అది కొంచెం దగ్గర పడుతుంది and chicken at the same time అది ఉడికిపోతుంది. సో మనకి ఉడికిందట్టు మనకి తెలుస్తుంది కదా, అది కొంచెం షింక్ అయినట్టు అయ్యి కొంచెం లేయర్స్ లాగా విడిపోతుంది. అది ఉడికిందన్న సందేహం. సో దాని తర్వాత ఇది కొంచెం దగ్గర రానివ్వాలి, ఇంకొంచెం ఉడికించాలి. నాకైతే అనిపించింది ఇది వెన్న కాబట్టి కొంచెం అడుగంటుంది. సో మనం జాగ్రత్తగా కింద నుంచి కలుపుతూ ఉండాలి. అదొకటి సరిగ్గా చూసుకుంటే చాలు, అయిపోతుంది. ఇదైతే కొంచెం దగ్గర వచ్చేసింది చూడండి, వాటర్ క్వాంటిటీ కొంచెం తగ్గింది. ఇప్పుడు దీనికి సరిపడా ఒక చిన్న కొంచెం గల్లుప్పు అండ్ పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ఒక సాల్ట్ అయితే ఒక 1.5 టేబుల్ స్పూన్ పట్టింది సాల్ట్. ఇక్కడ గల్లుప్పు వాడాం. దాని తర్వాత సరిపడా కారం అయితే నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే తీసుకున్నాను. ఈ కారం యూజ్ చేసిన తర్వాత మీకు కలర్ కావాలంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ యూజ్ చేస్తే సూపర్ కలర్ వస్తుంది. అండ్ ఈ కారం, పసుపు, ఉప్పు కలిసేలాగా మనం చక్కగా కలపాలి. చూడండి ఇక్కడ ఘీ అనేది వెన్న అనేది కొంచెం బాగా రిలీజ్ అవుతుంది. అండ్ చికెన్లో నుంచి కూడా కొంచెం ఆయిల్ వస్తుంది కదా ఈ ఫ్యాట్ వల్ల. ఈ కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మనం దీంట్లో వేసే మసాలాలు వేయాలి. ఒక మూత పెట్టేసి 3 మినిట్స్ తర్వాత మనం కొంచెం garam masala half table spoon and కొంచెం ధనియాల పొడి వేస్తే వేయచ్చు, అది మీ ఆప్షనల్. అది నేనైతే వేయట్లేదు ఇక్కడ. సో ఇది కొంచెం దగ్గర పడిపోయింది, కింద నుంచి కలపాలి. దాని తర్వాత కొత్తిమీర చల్లేసుకొని మనం దించేసుకుంటే చాలా yammy గా ఉంటుంది. నన్ను నమ్మండి, ప్రామిస్. ఈ curry మీరు ట్రై చేయండి ఇంట్లో ఒకసారి. ఈ curry ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఫిదా అవ్వకపోతే అప్పుడు చెప్పండి. ఈ curry మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to channel.